Hi friends, welcome back to Nizam Vantalu. అందరికీ ఎంతో ఇష్టమైన veg sandwich. ఈ veg sandwich కనుక ఇలా చేస్తే పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. మరి ఈ sandwich ప్రిపేర్ చేయడానికైతే sandwich బ్రెడ్ అయితే తీసుకోవాలి. మిల్క్ బ్రెడ్ అయితే అస్సలు బాగోదండి. ఇలా ఈ విధంగా స్లైసెస్ అనేవి పెద్ద సైజులో ఉండాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దీంతో పాటు ఉల్లిపాయ ముక్కలు తీసేసుకోండి. కాస్త వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో క్యారెట్ ముక్కలు తీసేసుకోవాలి. సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు అయితే తీసేసుకోండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొన్ని టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు వచ్చేసి తగినంత తీసేసుకోవాలి. కారం పొడి కూడా 1 టేబుల్ స్పూన్ తీసేసుకోండి. స్పైసీగా చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా మీకు కావాలనుకుంటే క్యాప్సికమ్ కూడా కలుపుకోవచ్చు. కాస్త మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకుంటూ ఇందులో ఉడికించినటువంటి బంగాళదుంపను అయితే తీసుకోండి. రుచి చాలా బాగుంటుందండి. బంగాళదుంపని ఉడికించడానికి కాస్త టైం కనుక ఎక్కువ పట్టినట్లయితే ఇలా అయినా మీరు డైరెక్ట్గా బ్రెడ్లోకి తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ sandwich వచ్చేసి పిల్లలకి స్నాక్స్ లాగా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. లేదనుకోండి వాళ్ళు ఈవినింగ్ స్కూల్స్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మీరు ప్రిపేర్ చేసి పెట్టేస్తే చాలు, చాలా ఇష్టంగా తినేస్తారు. బంగాళదుంప తురుపుని ఇందులోకి తీసుకున్న తర్వాత ఒక్క 3 నిమిషాలు కొంచెం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో కొత్తిమీరని కలిపేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా ఇందులో కావాల్సిన స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇందులో కావాల్సిన స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని మాత్రం కాస్త మనం పక్కన పెట్టేసి ఇందులో కావాల్సిన బ్రెడ్ స్లైసెస్ తీసేసుకోవాలి. చూడండి, ఇలా పెద్ద సైజులో ఉండాలండి. మిల్క్ బ్రెడ్ అయితే దీనికి కరెక్ట్గా ఉండదు. ఇప్పుడు ఈ బ్రెడ్ మీద డైరెక్ట్గా స్టఫ్ని యాడ్ చేయకుండా కొంచెం బటర్ని ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత దీని మీద స్టఫ్ని యాడ్ చేసేసి స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ స్టఫ్ మొత్తం మనం స్ప్రెడ్ చేసిన తర్వాత కావాలనుకుంటే మీరు కొంచెం దీని మీద చీజ్ని కూడా కలుపుకోవచ్చు. నేనైతే చీజ్ యాడ్ చేయటం లేదు, మీకు కావాలనుకుంటే కలుపుకోండి. ఈ విధంగా పూర్తిగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకొక బ్రెడ్ స్లైస్ తీసుకొని దీని మీద కవర్ చేసేసేయాలి. అంతే అండి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు ప్యాన్ తీసుకొని బటర్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ముందుగా అయితే బటర్ని యాడ్ చేసి మనం దీని మీద sandwich ని ప్రిపేర్ చేయటం వల్ల చాలా క్రిస్పీగా వస్తుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా డబ్బులు పెట్టేసి ఈ sandwich ని కొంటుంటాం కదండి. అలా కాకుండా ఇంట్లోనే చాలా క్రిస్పీగా బయట కొన్న టేస్ట్ కంటే కూడా చాలా బాగుంటుంది ఇలా కనుక చేసుకుంటే. ఇప్పుడు దీన్ని మాత్రం ప్రిపేర్ చేసేటప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్ మీద మంటని మాత్రం అడ్జస్ట్ చేసేయండి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టేస్తే మాడిపోతుందండి తొందరగా. మనకి sandwich ఉన్నంత క్రిస్పీగా అయితే రాదు. సో లో ఫ్లేమ్ మీద కంప్లీట్గా మంటను అడ్జస్ట్ చేసి ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు పైన కూడా బటర్తో ఈ విధంగా మీరు అప్లై చేసి ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. చూసారు కదా, మనకి ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా కనిపిస్తుందో. ఇలా లో ఫ్లేమ్ మీద మీరు మంటను అడ్జస్ట్ చేసి చేస్తేనే కంప్లీట్గా sandwich అనేది మనకు వస్తుంది.
అంతే అండి, చూసారు కదా, మనకి veg sandwich అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. బయట కూడా కొనాల్సిన అవసరం లేదండి, పిల్లలకైతే అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. sandwich ని మనం ప్రిపేర్ చేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసేసుకోండి. తినేటప్పుడు కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా రుచిగా ఉంటుందండి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మరి ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. మరి తెలుసు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చి మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.